Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు కదా. మరి ఇంత జాగ్రత్తగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? అలాగే మన సమస్యలు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా మన గృహాల్లో, మన కుటుంబాల్లో సమస్యలు మాత్రం అలాగే ఉంటున్నాయి కదా. దానికి కారణం ఏంది అనేది మీ ఇంట్లో సమస్యలు మీకే తెలిసింది. ఎందువల్ల ఆ సమస్యలు వస్తున్నాయో, ఎందువల్ల అలాగే కంటిన్యూ అవుతున్నాయి అనేది మీరు కాసేపు కూర్చొని నిమ్మళంగా ఆలోచించండి. మనం కరెక్ట్గా ఉన్నామా? మన పిల్లలు కరెక్ట్గా ఉన్నారా? మన పెద్దవాళ్ళు, మన తోటి వాళ్ళు, వాళ్ళతో మనం ఎలా నడుచుకుంటున్నాం? మనం ఓర్పు సహనం కలిగి ఉన్నామా? మన నోరు మన అదుపులో ఉందా లేదా? మన చూపులు కానీ, మన ప్రవర్తన కానీ, మన మనసు కల్మషం లేనిదిగా ఉందా అనేది మీరు ఒక్కసారి కూర్చొని పరిశీలన చేసుకుంటే ఖచ్చితంగా ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయో మీకు అర్థమైపోయింది. మనం రోజు ప్రార్థన చేస్తున్నాం, అయినా సరే జవాబు రావట్లేదు. అందుకే మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకొని ఆ ప్రకారంగా మన జీవితాలు మార్చుకుంటేనే మనకి జవాబు వచ్చింది. జవాబు వచ్చిందంటే సమస్యల పరిష్కారం అవుతున్నాయనే అర్థం. మరి ఇప్పటిదాకా మీరు ఎలా ఉన్నారు నాకైతే తెలియదు. తండ్రి అందరినీ గమనిస్తున్నాడు కాబట్టి తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు కలిగి ఉండాలని అది తండ్రి నుంచి మనం పొందుకోవాలి. కాబట్టి అందుకొరకు మనం భారంగా ప్రార్థన చేయాలి. ఇక సమస్యలు అంటారా, అవి ఎంతోసేపు పట్టదండి మన తండ్రికి. అసలు మనకు ఏం కావాలి అనేది మనకి కరెక్ట్గా తెలియదు. అది తండ్రిని అడిగితే ఆలోచన కూడా తండ్రే ఇస్తాడు. కాబట్టి ప్రార్థన చేసే ముందు ఫస్ట్ మీ మనసు మాత్రం ప్రశాంతంగా ఉంచుకోండి. ఎవరి మీద కోపం, ద్వేషం ఏమొద్దు. అది ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, పొరుగు వాళ్ళైనా, అది అన్నదమ్ములైనా, చుట్టాలైనా, బంధువులైనా, ఎవరైనా సరే వాళ్ళు మనకి ఎంత ద్రోహమైనా చేయనివ్వండి, వాళ్ళ మీద కోపం అనేది పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మనం చేసే ప్రార్థనకి జవాబు రాదు. మీరు గమనించుకోండి, మనం ఎంత భారంగా చేసినా, మీరు చేసినా, మీకు తోడుగా నేను చేసినా కూడా మన ప్రార్థనకి జవాబు రావాలంటే మొట్టమొదట మన మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎవ్వరి మీద ద్వేషం పెట్టుకోవద్దు, కోపం పెట్టుకోవద్దు. సమాధాన పడండి. ఫస్ట్ ప్రార్థనలో కూర్చునే ముందు సమాధాన పడండి. ఆ తర్వాత ప్రార్థన చేస్తే అప్పుడు తండ్రి జాగ్రత్తగా వింటాడు, మనకి జవాబు పంపిస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా, మరి ఈ నూతన సంవత్సరంలో ప్రభా ఈ దినాన నా తండ్రి మమ్మల్ని పగల మేఘస్తంభమై జాగ్రత్తగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే జాగ్రత్తగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని అంత జాగ్రత్తగా కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేవాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక, క్షేమంగా ఇంటికి చేరుకోలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మరి మీ కృపతో నా తండ్రి మీ కాపుదల మా చుట్టూ ఉంచి క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభా మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, బిడ్డల వైపు వారి వారి కుటుంబాల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. ఏ విషయంలో ఏ సమస్యలతో బిడ్డలు బాధపడుతున్నారో ప్రభా, సమస్తము ఎరిగి ఉన్న దేవా మీరే కుటుంబాలను దర్శించండి నా తండ్రి. మరి గతించిన సంవత్సరాలు ప్రభా బిడ్డలు ఎలా బ్రతికారు, ఎలా జీవించారు, ఎలా నడుచుకున్నారు, ఎలా ప్రవర్తించారో ప్రభా అవన్నీ నా తండ్రి మరి అవి గుర్తు చేసుకోకుండా ఈ నూతన సంవత్సరంలో నా ప్రభా మీ కృపలో మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో బిడ్డలకి ప్రభా నూతన హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి, నూతన ఆలోచన నా ప్రభా, నూతన ప్రవర్తన బిడ్డలకి ఇవ్వండి, శాంతి సమాధానంతో కుటుంబాలను నింపండి ప్రభా. మీ బిడ్డలు నా తండ్రి మీ కాపుదల ఉన్న బిడ్డలు ఎంత సంతోషంగా ఉండాలి. మీతో రోజు మాట్లాడే బిడ్డలు నా ప్రభా ఆ కుటుంబాలు ఎంత సమాధానంగా ఉండాలి. కానీ నా ప్రభా మరి ఇతరులతో పోల్చుకుంటే మా కుటుంబాలే నా తండ్రి, మీ సన్నిధికి వచ్చే కుటుంబాలే నా ప్రభా బిడ్డలు శాంతి సమాధానం లేకుండా నా తండ్రి అశాంతితో జీవిస్తున్నారు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా. అసలు ఇదంతా ఎందువల్ల అంటే మాదే తప్పు నా తండ్రి. మీ మాట చొప్పున మేము నడుచుకోవట్లా, మాకు ఇష్టం వచ్చినట్టు మేము బ్రతుకుతున్నాం నా తండ్రి. గడిచిన దినాలు ఎలా గడిచిపోయాయో, గడిచిన సంవత్సరాలు నా ప్రభా ఎలా బ్రతికేమో నా తండ్రి మీకు తెలుసు. అలాంటి జీవితం, అలాంటి బ్రతుకు మాకొద్దు నా ప్రభా. నూతన జీవితాన్ని మీరు మాకివ్వండి, నూతన ఆత్మను మీరు మాకివ్వండి. పరిశుద్ధాత్మ శక్తితో నా ప్రభా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ప్రభా నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎలా నడుచుకోవాలో, మీ మాట చొప్పున ఎలా ప్రవర్తించాలో బిడ్డలకు నేర్పించండి. సాత్వికం, సున్నితమైన మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. ఎన్ని సమస్యలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు వేసినా ఎలా సహించాలో నా తండ్రి సిలువలో నా ప్రభా మీరు మాకు నేర్పించారు. కానీ నా ప్రభా మేము గ్రహించలేకపోతున్నాం నా తండ్రి. ఒక్క మాట ఎదుటి వాళ్ళు ఉంటేనే వెంటనే కోప్పడిపోతున్నాం ప్రభా, సహించలేకపోతున్నాం. కాని మాట అంటేనే ప్రభా మా తప్పు ఉండి కూడా నా తండ్రి మా తప్పు మాకు తెలిసిన వాళ్ళు ఎత్తి చూపిస్తుంటే సహించలేకపోతున్నాం. తప్పు మాదే కదా, అందుకే కదా ఈ పరిస్థితి అని ప్రభా సహించలేకపోతున్నాం నా తండ్రి. అలాంటి మనసు, అలాంటి హృదయం మాకొద్దు నా ప్రభా. సహించాలి, సహనం, ఓర్పు నా తండ్రి మాకు అలవాటు చేయండి. తగ్గింపు జీవితం, తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన నా తండ్రి మీరు మాకు అలవాటు చేయండి ప్రభా. మీ కృప చొప్పునే మేము నడుచుకోవాలి, మీ చిత్త ప్రకారం మేము మేము నడవాలి నా తండ్రి. మీ మాటకు లోబడే మనసు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మరి అప్పుడు ఆర్థిక సమస్యలతో నా తండ్రి సతమతమైపోతున్నారు ప్రభా. బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. మరి వారి సొంత ఆలోచనతో నా తండ్రి తప్పు చేశామని ప్రభా గ్రహించుకునే మనసు మీరు ఇచ్చారు నా తండ్రి. ఆ గ్రహింపు నా తండ్రి బిడ్డలు ఆ గ్రహింపు నా తండ్రి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని నా ప్రభా మీ పాదాల దగ్గరకు వచ్చారు నా తండ్రి. కన్నీటితో పశ్చాత్తాప పడుతున్నారు. ఈ సంవత్సరం అయినా నా తండ్రి బిడ్డలతో మీరు మాట్లాడి వారి వైపు చూసి వారి మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులు క్షమించిన ప్రభా. మరి బిడ్డలకి అప్పులు తీరే దారి మీరే చూపించండి. ఇంకా బిడ్డలకి ఓర్పు సహనాన్ని అలవాటు చేయండి. నా తప్పే కాబట్టి నేను భరించాల్సిందే, నేనే తప్పు చేశాను కాబట్టి నేను సహించాలి, నా తండ్రి నన్ను క్షమించేదాకా నేను కనిపెట్టుకొని ఉండాలి, ఓర్పు సహనంతో ఉండాలి అనే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి అవిశ్వాసం, అపనమ్మకం తీసివేయండి నా తండ్రి. అలాగే నా ప్రభ అపవాది చేతుల్లోకి వెళ్లకుండా వాళ్ళ మనసును వాళ్ళ హృదయాలు మీ స్వాధీనంలో ఉంచుకోమని అడుగుచున్నాం ప్రభా. అలాగే గర్భఫలం కోసం ఎదురు చూసేవాళ్ళు నా ప్రభా, మరి బిడ్డల కుటుంబాలు ఏదైనా శాపం ఉంటే నా తండ్రి తీసివేయండి నా ప్రభా. మరి తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డలకు శాపాలే రానివ్వద్దు నా తండ్రి. 4 తరాల వరకు ఉంచుతానన్నారు ప్రభా, వద్దు నా ప్రభా. బిడ్డల వైపు చూడండి, మరి కన్నీరు తుడవండి నా ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి ఎంతో వేదన పడుతున్నారు, ఎన్నో సంవత్సరాలు అయింది, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, అయినా సరే మాకు బిడ్డలు లేరని ప్రభా. బిడ్డలు బాధపడుతున్నప్పుడు నా తండ్రి మరి ఒకవేళ ఆ కుటుంబాలు ఏదైనా శాపం ఉంటే నా తండ్రి తీసివేయండి ప్రభా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి. అలాగే నా తండ్రి మరి ఆ భార్య భర్తలు ఇద్దరు నా ప్రభా మీ మాట చొప్పున నడుచుకుంటున్నారో లేదు మీకు మాత్రమే తెలుసు. ఆ కుటుంబంలో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, పొరుగు వారితో ఎలా ఉంటున్నారు, వాళ్ళ తోటి వారితో ఎలా ఉంటున్నారు మీకు తెలుసు నా తండ్రి. సమస్తము ఎరిగి ఉన్న దేవా, ఇంకా వాళ్ళలో ఏదైనా సరిచేయాల్సిన విషయం, సరిచేయాల్సిన ఏమైనా ఉంటే నా తండ్రి దయతో బిడ్డల మీద జాలిపడి అవి సరిచేసి నా ప్రభా బిడ్డలకు నా తండ్రి ఒక బహుమానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి? పరమ వైద్యులు మీరున్నారు నా ప్రభా. గర్భాశయంలో ఉన్న ప్రాబ్లమ్స్ నా తండ్రి యేసు నామంలో తీసివేయండి నా ప్రభా. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా నా తండ్రి, మరి ఎటువంటి మరి నా ప్రభా గాలి బుడగలు నా ప్రభా, మరి ఇంకా నా తండ్రి నీటి బుడగలు నా ప్రభా, మరి గర్భాశయంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా శుద్ధి చేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల బాధపడుతూ ఉంటే వాళ్ళను చూసి తట్టుకునే మనసు మీరు మాకు ఇవ్వలేదు నా ప్రభా. బిడ్డలు వేదన పడుతున్నారు. ఒకవేళ ఏదైనా విషయంలో మీ వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా, మరి బిడ్డలకు ఓర్పు సహనాన్ని ప్రభా అలవాటు చేసి ఇంకా సహించాలి, ఇంకా సహించాలి, ఇంకా నేను ఇంకా విశ్వాసంతో ఇంకా స్థిరంగా ఉండాలని ప్రభా మనసు బిడ్డలకు ఇచ్చిన ప్రభా. హన్నా ఎలాగైతే హృదయాన్ని కృమ్మరించిందో అలాంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించిన ప్రభా. మీ పాదాలు పట్టుకొని ప్రభా వాళ్ళ హృదయాన్ని కృమ్మరించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మొదట హన్నా దుఃఖాన్ని తీసివేసిందేవా, బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేసిన ప్రభా, మరి మీరిచ్చే బహుమానం పొందుకోవడానికి సిద్ధంగా ఆశతో సంతోషంగా ఎదురు చూసేలా కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి నా ప్రభా. ఒక మంచి గుడ్ న్యూస్ నా తండ్రి మేము పొందుకునేలా, ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా మాతో పంచుకునేలా అద్భుత కార్యాలను ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి. ఇప్పటి వరకు బిడ్డలు ఎలా జీవించారో తెలియదు, కానీ మీ కృపలో మీ కృప చొప్పున నా తండ్రి దీన మనసు బిడ్డలకు దయచేయండి, ఓర్పు సహనాన్ని దయచేయండి ప్రభా. ఆ మాట వాళ్ళ నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. సరైన దారిలో బిడ్డలు నడిపించి ప్రభా, వారి గర్భాన్ని తెరిచి నా తండ్రి ఒక మంచి ప్రవక్తల్ని ప్రభా వాళ్ళ గర్భంలో నుంచి తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా, అయినా సరే అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మీ కృప చొప్పున ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లికి బిడ్డకి ప్రభా మీ రక్షణ మీ కాపుదల ఉంచండి నా తండ్రి. కడుపులో శిశువుకు నా ప్రభా ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నా ప్రభా, ఏ ఏ నెలలో ఎటు ఎంత బరువు ఉండాలో నా ప్రభా, మరి అవయవాలన్నీ సక్రమంగా వచ్చి సక్రమంగా పనిచేసేలా నా తండ్రి మీరే నా తండ్రి బిడ్డను నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ ప్రభా మీ రక్షణ మీ కాపుదల ఉంచండి. నార్మల్ డెలివరీలు ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. డెలివరీ కోసం ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రభా మరి వాళ్ళు నా తండ్రి నార్మల్ డెలివరీ కోసం ప్రార్థించమన్నప్పుడు నా ప్రభా అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం బిడ్డకు నా ప్రభా. మరి నార్మల్ డెలివరీని మీరు దయచేయండి. ఏ బిడ్డ అయితే కావాలని బిడ్డలు ఆశపడుతున్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా. మరి బిడ్డలు కోరుకున్న బిడ్డను ప్రభా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి నా ప్రభా. మరి మీరు చేసిన అద్భుత కార్యాన్ని వాళ్ళు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా వివాహాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, వివాహాలు వయసు దాటిపోతుంది అయినా సరే ఇంకా వివాహం కావట్లేదని ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో, వేదన పడుతున్నారో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. మీ చిత్తంలో తమ బిడ్డల వివాహాలు జరగాలని ఏ ఏ తల్లిదండ్రులు ఎవరైతే కోరుకుంటున్నారో ప్రభా వారి ఆలోచన, వారికి ఆశ ప్రభా మీకు తెలుసు నా తండ్రి. ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డల ఆశ చొప్పున తండ్రి భర్తకు లోబడే మనసు గల బిడ్డని మీ ఎడల మొదట భయభక్తులు కలిగి ప్రభా ఏ పని చేయాలన్నా మీ ఎడల భయభక్తులు కలిగి జీవించి నడుచుకునే అటువంటి మనసు గల భర్త భార్యను ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా తండ్రి భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తిని ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి మీ మాట చొప్పునే నడుచుకునే అటువంటి మనసు గల ప్రభా మరి వ్యక్తిని నా తండ్రి బిడ్డలిద్దరిని జతపరచండి ప్రభా. వారి వివాహాలు, వారి పరిశుద్ధ వివాహాలు నా తండ్రి మీ కృప చొప్పున మీ చిత్తంలో ఘనంగా జరిగేలా మీ కృప అనుగ్రహించండి. వివాహాలు సిద్ధంగా ఉన్నారు నా ప్రభా బిడ్డలు ఎంతో మంది. తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చుకునే సమయంలో నా తండ్రి మీ మీదే ఆధారపడాలి, మీ వైపే తిరగాలి. మనుషుల నుంచి వాళ్ళు సహాయం వద్దు నా ప్రభా, మీ దగ్గర నుంచి వస్తేనే వాళ్ళు సమృద్ధిగా మరి సమృద్ధిగా వాళ్ళు పొందుకుంటారు. కనాను విందులో అద్భుత కార్యాన్ని చేసిన ప్రభా, కనాను పెళ్లిలో నా తండ్రి అద్భుతంగా నా తండ్రి ఎంత గొప్ప అద్భుత కార్యాన్ని మీరు చేశారు. అటువంటి అద్భుతాన్ని బిడ్డల జీవితాల్లో వివాహాల్లో కూడా జరిగించండి. మీ బిడ్డలు నా తండ్రి మరి వివాహ విషయంలో ముందుకు వెళ్తుండగా మీరే జతపరిచిన తండ్రి ఆ వివాహాల్లో ఎటువంటి లోటు లేకుండా మరి ద్రాక్షరసం అయిపోతే నా తండ్రి ఎంత మధురమైన ద్రాక్షరసాన్ని మీరు మరి ప్రభా మరి అద్భుత రీతిగా నా తండ్రి మీరు అద్భుతంగా మీరే చేశారు నా ప్రభా. మరి అటువంటి అద్భుత కార్యాన్ని బిడ్డల వివాహాల్లో కూడా జరిగించండి, బిడ్డల జీవితాల్లో జరిగించండి. ఎటువంటి లోటు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా నా ప్రభా, ఎటువంటి గొడవలు లేకుండా నా ప్రభా, అలా ప్రశాంతంగా నా తండ్రి ఘనంగా వివాహాలు జరిగేలా, ఎటువంటి అప్పులు కాకూడదు నా తండ్రి, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా ఉండేలా మీ కృప చొప్పున నా తండ్రి ఆ వివాహాలు జరిగించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. అలాగే నా తండ్రి విడిపోయిన భార్య భర్తల గురించి ప్రార్థిస్తున్నాం. ఆ తల్లిదండ్రులు నా ప్రభా బిడ్డకి మరి పెళ్లి చేసి నా తండ్రి మరలా మరి ఇంటికి వచ్చి నా ప్రభా భర్తతో విడిపోయి విడిగా ఉంటే నా తండ్రి ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు మరి వాళ్ళకే తెలుసు నా తండ్రి. ఆ బాధ మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ నా తండ్రి మరి ఆ బిడ్డలు నా ప్రభా భర్తకు లోబడే మనసు వాళ్ళకు లేదేమో, మీరే నా తండ్రి నూతనమైన మనసు బిడ్డలకు ఇవ్వండి. భర్త ఎడల నా తండ్రి భర్తకు లోబడే మనసు, అణుకువ కలిగి గుణవతి అయిన ప్రభా అటువంటి లక్షణాలు బిడ్డలో ఉంచిన ప్రభా భర్తతో సమాధానపడే మనసు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఆ తల్లిదండ్రులకు ఉన్న బాధను తీసివేయండి, వారికి ఉన్న వేదన తీసివేయండి ప్రభా. మరి బిడ్డకి పెళ్లి చేసిన మరలా ఇంటికి వచ్చి ప్రభా అలా తల్లిదండ్రులు కళ్ళ ముందుంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు నా ప్రభా. మరి వారికి ఉన్న బాధను బట్టి నా తండ్రి ఒకవేళ ఏదైనా విషయంలో మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే దయచేసి క్షమించండి. వారు చేసిన తప్పు బిడ్డల మీద జాలిపడి కనికరపడి క్షమించిన ప్రభా ఆ బిడ్డల జీవితాలు నా తండ్రి మరలా చక్కబెట్టమని అడుగుచున్నాం. మరలా మరొకసారి నా తండ్రి బిడ్డలిద్దరిని జతపరచండి నా ప్రభా. శాంతి సమాధానంతో నింపండి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి నా ప్రభా. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి నా ప్రభా. కుటుంబాలను కట్టమని అడుగుచున్నాం. ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా మీరే జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, లివర్ సమస్యతో, గ్యాస్ ట్రబుల్తో నా ప్రభా, గుండె జబ్బులతో, కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని బాధపడుతున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా తలనొప్పి నా తండ్రి, అలాగే నా ప్రభా మాటలు రావట్లేదని ఎన్నో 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 సమస్యలు నా ప్రభా బిడ్డలు వేదన పడుతున్నారు. మరి వారి గృహాల్లో ఎవరున్నారు అనారోగ్యంతో, అలాగే హాస్పిటల్లో ఎవరు అడ్మిట్ అయ్యారు, అలాగే ఐసీయూలో కోమాలో ఎవరున్నారు, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచండి. మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలను స్వస్థపరచడం మీకు ఇష్టమైతే నా తండ్రి బిడ్డల మీద జాలిపడి వారు చేసిన తప్పుడు దయతో క్షమించిన ప్రభా ఎంతో మందిని మీరు స్వస్థపరిచారు. మరణించిన వారిని కూడా నోటి మాటతో నా ప్రభా బ్రతికించారు నా ప్రభా. అంత శక్తి మీకు మాత్రమే ఉంది.
మీ నుండి ప్రభా ఆ స్వస్థత పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. మరి మేమే పాటి వాళ్ళం నా తండ్రి. ఎంత ఘోరమైన పాపులమో మీకు తెలుసు నా తండ్రి. అయినా సరే మీ పాదాలు పట్టుకుంటున్నా బిడ్డల మీద మీ హస్తం ఉంచి ప్రభా, చిన్న బిడ్డలు కూడా ఎటువంటి గుండె జబ్బులతో కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు లేకుండా ప్రభా, దగ్గు జలుబు జ్వరాలు ప్రభా, నరాల బలహీనత కానీ ప్రభా, మరి ఇంకా ఇంకా ఏమేం అనారోగ్య సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, మీకు ఇష్టమైతే మీ చిత్తమైతే నా ప్రభా బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. మీ ఎడల నా తండ్రి బిడ్డలకు ప్రభా విశ్వాసాన్ని బలపరచండి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని గ్రహించుకొని పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. సరైన దారిలో బిడ్డలు నడిపించండి నా తండ్రి. నూతన హృదయాలను బిడ్డలకు ఇవ్వండి ప్రభా. దారి తప్పిపోకుండా నా తండ్రి మార్గంలోనే నేను నడవాలి అనే దృఢ నిశ్చయత ప్రభా బిడ్డల్లో కలిగించండి. అలాగే మరి అనారోగ్యంతో ఉన్న ఆ కుటుంబ సభ్యులను కూడా నా తండ్రి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా నా తండ్రి నా కుటుంబస్తుల్ని స్వస్థపరుస్తాడు, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు, సంపూర్ణ స్వస్థత నా కుటుంబంలో చేస్తాడు అని ప్రభా బిడ్డలకు విశ్వాసంతో నింపండి నా ప్రభా. అలాగే నా తండ్రి మా దేశ నాయకులు దీవించండి ప్రభా. వారికి ప్రభా మీ జ్ఞానం అనుగ్రహించండి. వారి సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడకుండా మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ కృప అనుగ్రహించండి. మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి. వారిని వారి కుటుంబ సభ్యులకు కూడా నా ప్రభ మీ కాపుదల వారి చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభ. అలాగే మా దేశాన్ని ఎవరైతే రక్షిస్తున్నారో నా తండ్రి, మరి ఎవరైతే నా ప్రభ సైనికులు నా తండ్రి మరి యుద్ధంలో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రభ మీరు అనుగ్రహించండి. తెలివి జ్ఞానాన్ని చురుకుదనాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నా తండ్రి బిడ్డలకు ప్రభ అనారోగ్య సమస్యలు రాకుండా మరి మరణాల వరకు నా తండ్రి వాళ్ళు వెళ్లకుండా నా తండ్రి తెలివిగా ఎలా మరి తప్పించుకోవాలో బిడ్డలకు ప్రభ మీరే అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ తెల్లవారుజామున 3 గంటలకు లేచి మీతో మాట్లాడాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల మీద నా ప్రభ మీరు దయ చూపించి జాలి చూపించి నా తండ్రి బిడ్డలను తట్టి ప్రభ లేపి నా తండ్రి మరి ప్రార్థనలో కూర్చోబెట్టండి. ఇంకా వారికి ఏమేమి మీరు అనుగ్రహించబోతున్నారు, ఏ ఏ విషయాల్లో నా తండ్రి అద్భుత కార్యం చేయబోతున్నారు, వాటి గురించే వాళ్ళు మీకు మొరపెట్టేలా మీ కృప అనుగ్రహించండి. మీకు దగ్గర అవ్వాలి, ఇంకా మీకు దగ్గర అవ్వాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో మీ కృపలో వాళ్ళు పెరగాలని ఆశపడుతున్నారు, ఇంకా మారు మనసు పొందాలి, నా కుటుంబాన్ని కట్టుకోవాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా తండ్రి ఆ ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభ. ఆలోచన ఇచ్చిన దేవా మరి బిడ్డల ప్రభ వారి కుటుంబాలను కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభ మరి ఈ రోజంతా నా తండ్రి ఏదైనా విషయంలో మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి. మా తోటి వారిని కూడా మేము బాధ పెట్టుంటే ప్రభ దయచేసి క్షమించండి. వాళ్ళను క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రభ మీరే మాకు ఇవ్వండి. కఠినమైన హృదయాలు కరిగింపచేసిన ప్రభ సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు, దీర్ఘశాంతముతో ప్రభ ప్రతి ఒక్కరి హృదయాలను నింపమని నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే గాఢ నిద్ర మాకు దయచేయండి. ఎటువంటి టెన్షన్స్ లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా నా ప్రభా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని నా ప్రభా. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.